రాసిన లేఖలు గజల్. రచనాగానం శ్రీమతి vasantha injapuri.
రాసిన లేఖలు రివ్వు రివ్వుమని విభుని చేరితే ఇంత ఇష్టము. నామది మాటలు అన్నీ చెవిలో తనకే చెబితే ఇంత ఇష్టము. రాసిన లేఖలు రివ్వు రివ్వుమని విభుని చేరితే ఎంత ఇష్టము. నామది మాటలు అన్నీ చెవిలో తనకే చెబితే ఎంత ఇష్టము. తనకే చెబితే ఎంత ఇష్టము. కురిసే చినుకులు మెరిసే మెరుపులు ఎదవీనియనే మీటుతున్నాయి. వీణుల విందగు స్వరగీతులనే, వీణుల విందగు స్వరగీతులనే కలిసి పాడితే ఎంత ఇష్టము. కలిసి పాడితే ఎంత ఇష్టము. తపములు జపములు చేసే వేళల తపోభంగమే ఎటుల జరిగెనో. కాచే దైవము ప్రియమగు వరములు, కాచే దైవము ప్రియమగు వరములు కోరి ఒసగితే ఎంత ఇష్టము. కోరి ఒసగితే ఎంత ఇష్టము. రాసిన లేఖలు రివ్వు రివ్వుమని విభుని చేరితే ఎంత ఇష్టము. నామది మాటలు అన్నీ చెవిలో తనకే చెబితే ఎంత ఇష్టము. తనకే చెబితే ఎంత ఇష్టము.
నీలో నాలో అలజడి రేపిన విరహపు దాహం తీరేదిటులో. వెన్నెల వాకిట తడిసిన ప్రాయం, వెన్నెల వాకిట తడిసిన ప్రాయం మరులు గొలిపితే ఎంత ఇష్టమో, మరులు గొలిపితే ఎంత ఇష్టమో. తారాతీరం చేరుకున్నాక హద్దులు ఎరుగని వసంతమేగా, ఆశల శ్వాసల పందిరి కిందే, ఆశల శ్వాసల పందిరి కిందే వలపు పండితే ఎంత ఇష్టమో, వలపు పండితే ఎంత ఇష్టమో. రాసిన లేఖలు రివ్వు రివ్వుమని విభుని చేరితే ఎంత ఇష్టమో. నామది మాటలు అన్నీ చెవిలో తనకే చెబితే ఎంత ఇష్టమో, తనకే చెబితే ఎంత ఇష్టమో, తనకే చెబితే ఎంత ఇష్టమో.